పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
Chanakya Neeti జీవితాన్ని నాశనం చేసే ఆ 4 విషయాలేంటో తెలుసా? ఆచార్య chanakya తన నీతి శాస్త్రం ద్వారా ఎన్నో విషయాలు బోధించాడు. వైవాహిక జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులు దూరం చేసుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో సూచించాడు. జీవితంలో ఎదగాలంటే ఏ విషయాలు వదిలిపెట్టాలి, వేటిపై దృష్టి పెట్టాలని వాటిపై కూలంకషంగా వివరించాడు. వాటిని వదిలేస్తేనే మన మనుగడ సాధ్యమవుతుంది. అంతేకాని వాటిని పట్టుకుంటే మనం ఎదగడం కష్టమేనని తేల్చాడు. అందుకే వాటిని దూరంగా ఉంచడమే మంచిది. ఇంట్లో అశుభ్రంగా ఉండకూడదు. వస్తువులు చిందరవందర పడేయకూడదు. ఒక క్రమంలో ఉంచుకోవాలి. ఎలా పడితే అలా ఉంచుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవుండదు. chanakya ప్రకారం అశుభ్రంగా మారిన ఇంట్లో డబ్బుండదు, మనశ్శాంతి లోపిస్తుంది, గొడవలు జరుగుతుంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇన్ని రకాల నష్టాలు రావడానికి అపరిశుభ్రతే కారణంగా నిలుస్తుంది. చాలా మంది అసలు నిజాలు చెప్పడమే మర్చిపోయారు. తెల్లవారింది మొదలు ప్రతి మాటకు అబద్ధాలాడటమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఆచార్య chanakya ప్రకారం అబద్ధాలాడేవారు నిజాయితీగా ఉండరు. వారి బతుకంతా అబద్ధాలతోనే నిండిపోతుంది. దీంతో వారి ఎదుగుదల ప్రశ్నార్థకంలో పడుతుంది. అసత్యాలు చెప్పేవారి వెంట లక్ష్మీదేవి ఉండదు. సూర్యాస్తమయం సమయంలో భోజనం చేయకూడదు, నిద్రపోకూడదు. ఇవి రెండూ చేస్తే అరిష్టమే. సంధ్యా సమయంలో నిద్రించడం, తినడం రెండూ తప్పే. పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఒకవేళ చేస్తే దారిద్ర్యం తాండవిస్తుంది. ఇలా చేస్తే పేదలుగానే ఉంటారు, ధనవంతులు కాలేరు. chanakya ప్రకారం లక్ష్మీ అనుగ్రహం వీరిపై ఉండదు. పొరపాటున కూడా సూర్యాస్తమయం సమయంలో ఈ పనులు చేయకండి. జీవితంలో బద్ధకంతో ఉన్న వ్యక్తి దేన్ని సాధించలేడు. సోమరితనం వీడితేనే ముందుకు వెళ్ళొచ్చు. బద్ధకం ఓ చెడ్డ అలవాటు. జీవితంలో విజయం సాధించాలంటే సోమరితనాన్ని దూరం చేసుకుంటే మంచిది. chanakya ప్రకారం ఏ వ్యక్తి అయితే బద్ధకంగా ఉంటాడో అతడు జీవితంలో దేన్ని సాధించడానికి అవకాశం లేదు. అందుకే బద్ధకాన్ని దూరం చేసుకుంటేనే చలాకీతనం అలవడుతుంది. దీంతో విజయాలు దక్కుతాయి.